రాచపూడి నాగభూషణం నాలుగవ వర్ధంతి సందర్భంగా విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ. బద్వేల్ పట్టణంలోని మాజీ జెడ్పీటీసీ సభ్యులు, ప్రముఖ వ్యాపారవేత్త స్వర్గీయ రాచపూడి నాగభూషణం నాలుగవ వర్ధంతి సందర్భంగా notebooks, slate pads, copy writing books and pens, biometric box మొదలైన వాటిని సూర్యపల్లిలోని ఎంపీపీఎస్ స్కూల్, బ్రాహ్మణపల్లిలోని అప్పర్ ప్రైమరీ స్కూల్, లక్ష్మీపాలెంలోని స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు విద్యా సామాగ్రిని వెటర్నరీ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ దిలీప్ గుప్తా పంపిణీ చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థి విద్యార్థినీలు దాతలు అందించిన సహకారాన్ని అందిపుచ్చుకొని బాగా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నాగభూషణం గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం విద్యార్థులకు కొన్ని పాఠ్య పుస్తకాలు, విద్యా సామాగ్రి ఇవ్వడానికి వచ్చానమ్మా. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి డాక్టర్ రాచపూడి దిలీప్ కుమార్ గారికి మరియు వాళ్ళ సతీమైనటువంటి హైమావతి మేడం గారికి మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి, తోటి ఉపాధ్యాయుల బృందానికి అందరికీ మా నమస్కారములు. విద్యార్థులందరికీ మా విద్యాశీస్సులు. ఇందులో భాగంగా మన సారులు ఎందుకు ఇస్తానంటమ్మా, ఇక్కడ అంటే మారుమూల ప్రాంతం కదా, చాలా మంది పేద మంది పేద విద్యార్థులు కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని మంచి విద్యాభివృద్ధులు నేర్చుకునే ఉద్దేశంతో వాళ్ళకు చేతనైనంత వరకు మా మేము విద్యాభివృద్ధి కోసం తోడ్పడడానికి కొన్ని సామాగ్రి ఇస్తాం సార్ అని ఇంతకుముందు మనకు మే నెలలో ఒకసారి మనం ఏప్రిల్ లాస్ట్లో మా ఫేర్వెల్ పార్టీ రోజు సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అట్లే మన స్టేజ్కి సంబంధించి అక్కడ రేకులు స్టేజ్ పైన మొత్తం దానికి సంబంధించి ప్రూఫ్కి మన డోర్స్ ఉన్నాయి కదా, స్కూల్ సంబంధించి డోర్స్ కూడా వాళ్ళే వాళ్ళు అన్నగానే మనకంతా డొనేట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ రోజు సార్ మనకు మాట ఇచ్చినారు, సార్ ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫున కొన్ని విద్యా సామాగ్రి గవర్నమెంట్ సప్లై చేస్తుంది, ఇంకా అదనంగా కావాలంటే మమ్మల్ని అప్రోచ్ కాండి సార్ అంటే మళ్ళీ అదే పని గుర్తు చేసినారు కూడా సార్. గుర్తు చేసి, సార్ నేను ఆ రోజు మీకు చెప్పాను కదా, అట్లా జూన్ ఇరవై ఆరో తారీఖున మా తండ్రి గారిది వర్ధంతి సార్, ఆ రోజు సందర్భంగా మేము ఇవ్వాలని భావించాము, మీకు ఏమేమి కావాలని అడగమని చెప్పినారమ్మా. సో హెచ్ఎం సార్ గారు మరియు కొంతమంది ఉపాధ్యాయులతో చర్చించి మన పాఠశాల విద్యార్థులకి గవర్నమెంట్ ఇచ్చిన పుస్తకాలు కాకుండా ఇంకా అదనంగా ఏమేమి కావాలని కొన్ని క్రోడీకరించుకుని మా సార్ చెప్పడం జరిగింది. అవన్నీ మీకు ఇవ్వడానికి ఈరోజు వచ్చినారమ్మా. ఈ సందర్భంగా వాళ్ళందరికీ మా ఈ సహాయ కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి దాతలకు మరొకసారి పాఠశాల తరఫున కృతజ్ఞతలు.
ఇచ్చారండి నన్ను.
వెయిట్ చేసి వెయిట్ చేసి
సార్ వచ్చిన పాటనే ఎడోలాడు వెళ్ళిపోయినారు. సార్ ఇరిగేషన్ ఈతో మాట్లాడి మేము కోఆపరేషన్ చేస్తాము, శ్రీకాంత్ కూడా నేను చెప్తాను. ఈ గారు సరేనా ఎక్కడ వాళ్ళు అక్కడ
ఇప్పుడు మొత్తం చెరువు పూర్తి సర్వే చేసి చెరువు ఎక్కడెక్కడ రౌండ్ చేసి తీసుకోమని
సుందరాముడన్నా.
ఆర్డీఓతో మాట్లాడినప్పుడు ఆ మాటే చెప్పినాము. మీరు సర్వే చేసి ఏమేమి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అన్ని నిష్పక్షపాతంగా చేయండి, ఇట్లా టార్గెటెడ్ గా చేయొద్దు అని అదే మాట అడిగింది.
లాస్ట్ ఒక అర్ధ గంట టైం అండి, ఎన్న బయట వేసుకుందామన్నా కూడా ఇలే మేడం.
సామాన్లు అన్నా తీసుకుంటాం, ఆ ఏసీ అన్నీ పగలగొట్టారు.
ఆ టీవీ, ఏసీ మామూలు
వీళ్ళ మదర్ కింద పడి ఆమె ఫిట్స్ వస్తానా కానీ కేర్ కూడా చేయలేదు మేడం.
కేర్ చేయలేరు.
మనుషులతో మాకు సంబంధం లేదు, మేము పగలగొట్టాల్సిందే అంతే. ఆమె చచ్చిపోతాంది, అంబులెన్స్ కన్నా ఫోన్ చేయండి అంటే వాళ్ళు అవన్నీ అవసరం లేదండి మేడం.
మరి ఇంకోటి మేడం, ఈ పక్కనే ఉంది కదా, అది అది కరెక్ట్ గా తెలుపురం కాదా?
మరి అది కూడా చెరువే మేడం.
అందరూ ఈ గ్రామంలో అందరూ తెలుపురం చాలా ఉంది, ఇంకా ఇదే కాదు కదా,
అదే
మరి ఇదే ఎందుకు స్టార్టింగ్ పాయింట్ మేడం?
ఒక్క ఇల్లే.
సీనన్న ఉన్నట్టు రమ్మని చెప్పి కనపడడం లే నీ వెనకల.
అదే అదే
ఈ పక్క నుంచి
మళ్ళీ ఆ పక్క తీసుకుంటా, అందుకే ఆ పక్క.
సిద్ధంగా.
అదే
ఇప్పుడు చెప్పినా రాజా నీకు అది ఉండదు అని.
కింద పడే ఏం లేదు.
అక్కడి నుంచి అయితే అది వెనకాల దగ్గర నుంచి
తీసేస్తారు కదా అనేసి
కనీసం ఒక వన్ డే టైం ఇవ్వండి, ఆ సామాన్లు అన్ని తీసేసుకుంటారు, ఒక టూ డేస్ టైం ఇవ్వండి కూడా చెప్పినాం.
లాస్ట్ టెన్ మినిట్స్ అడిగినారు.
Thank you ma'am.
Madam ఒక నిమిషం ముందుకు రండి మేడం.
రిప్రజెంటేషన్
మూడు వేలు పోతాను మీరు సార్.
అంటే కలెక్టర్ దగ్గర రిప్రజెంటేషన్ ఇస్తాము, నాన్నకు ప్రెస్ మీట్ పెట్టేసి జిల్లా అధ్యక్షుడు
కలెక్టర్ దగ్గర అదే రిప్రజెంటేషన్ జిల్లా
ఆరు కూడా సార్ మూడు వేలు.
సార్ కూడా వస్తారు.
తీయండి.
సరే, అందుబాటులో ఎవరున్నారు?
సగం చేయి నీదే వస్తుంది వీడియోలో.
రాలేదు దాంట్లో తీయండి.
నేను ఉంటాను సార్ దగ్గరికి రమ్మని చెప్పి ఇక్కడ ఎక్కిపోదాం.
అంటే అట్లా కలెక్టరేట్ రిప్రజెంటేషన్ ఇస్తూ జిల్లాలో ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళందరినీ రమ్మని వాళ్ళని వాళ్ళందరినీ కూడా రమ్మంటే బాగుంటుంది మేడం.
ఎత్తుగా నేను ముందుకు పోతాను.
ఫోన్ చేసి.
చేస్తాను చేస్తాను.
ప్రముఖ పారిశ్రామికవేత్త కేసులు గౌరవనీయులు శ్రీ రాచపూడి నాగభూషణం సార్ గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ రెండో కుమారుడు డాక్టర్ are Dilip Kumar గారు ఈ యొక్క వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంకి వచ్చేసినందుకు మా పాఠశాల సిబ్బంది తరఫున మీకు ధన్యవాదాలు సార్. ఈ వర్ధంతి తరఫున పేద విద్యార్థులకు పలకల వితరణ కార్యక్రమము సార్ చేతుల మీద జరుగుతున్నది. ఈ యొక్క పేదలకు ఈ పలకలు ఇచ్చినంత ఇచ్చినందుకు మరీ మరీ మీకు ఒకసారి అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని మన ప్రసాద్ సార్ అధ్యక్షత వహించవలసింది.
ఫోటోలు రావాలా?